నన్ను చాయ్ పెట్టుకుంటా.
గిన్నె గిట్ట తాగింది కావచ్చు.
అవునా, నిజమా?
అది వంట చేస్తే పెంట మీద వారేస్తే అవుతుంది.
అంతేగా అంతేగా.
అత్తలేని కోడలుత్తమురాలు ఊరమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు.
నన్ను చాయ్ పెట్టుకుంటా. లేదా పన్నెండు రూపాయల పాలు ఇద్దరికి తెప్పించిన కదా ఇక పిల్లగాంతోటి.
గిన్- పాలు గిన్నెలో పోసినప్పుడు నిండుగానే ఉన్నాయి అత్తమ్మ. చాయ్ అయ్యేసరికి కొన్నే ఉన్నాయి. గిన్నె గిట్ట తాగింది కావచ్చు.
అవునా, నిజమా?
ఓసి నీ ముఖం మండ, పన్నెండు రూపాయల పాలు ఇంట్లో కొట్టినావా అని ఇంకా వీటికెళ్ళి గిన్నె తాగిందని చెప్తానావా? ఈ చాయ్ పెట్టుడు కూడా
అది కాదత్తమ్మ.
ఏం కాదే, చాయ్లో ఏమి వేసినావే? రొక్క రొక్క వస్తుంది ఒకసారి రైట్ రా, చాయ్లో ఏమి వేసినావు చూపి.
అత్తమ్మ.
ఓసి నీ పాపం పాడుగాను, ఉప్పుకు చక్కెరకు తేడా తెలియదా నీకు? నీ చాయ్ పాడు చాయ్ పెట్టు కాదేం రాదులే. పాల ప్యాకెట్ అంటే తెచ్చుకొని చాయ్ పెట్టుకున్నా, దీన్ని చాయ్ పెట్టు అని అనుడు, చాయ్ అంతా పాల ప్యాకెట్ అంతా లే లే బోళ్ళు అన్నగాడు కనీసం కూర్చున్నావు మంచిగా.
సరే అత్తమ్మ.
ఇక అడుగుతుంది ఇంకా. ఆ షో అంతా ప్లేట్లకు అంతా సబ్బే. ఇది ఏం తోముతాను ఇది మళ్ళా కడుగు.
Eternity later.
వదిన, పని అయిందా? ఏం చేస్తున్నారు?
ఆ, అయింది వదిన. చెప్పండి.
వదిన, మీ కోడలు పని చేస్తుందా లేదా?
చేస్తుంది వదిన. ఛాయ్ పెట్టమని అంటే ఉప్పేసి ఛాయ్ పెట్టింది, పాలు ఇంకో కొట్టింది, పైగా పాల గిన్నె తాగింది కావచ్చు అని అంటాంది. ఇన్ని సంవత్సరాల నుండి ఛాయ్ పెడతాను, ఒక్కసారి కూడా పాల గిన్నె తగ్గిన్నె తాగలేదు. మా కోడలు ఛాయ్ పెట్టంగానే ఇట్లా తాగింది వదినే. ఆవు వదినే, మీ ఇంట్లో ఛాయ్ గిన్నె తాగుతాను కదా మరి, మీ గిన్నె ఛాయ్ తాగుతా.
ఏ ఊకో వదిన, గిన్నెలెందుకు తాగుతాయి పాలు? ఇనికినయి కావచ్చు.
That I think వాటో what.
అడుగంటే బోళ్ళకి అంత తప్పే, మళ్ళా అడుగు అని చెప్పిన.
వంట చేసిందా వదిన?
ఆ, అది వంట చేస్తే పెంట మీద వారేస్తే అవుతుంది
అంతేగా అంతేగా.
వదిన, అందుకే నేనే చేసిన.
అది కూడా కరెక్ట్ కదా సార్.